ముప్పై వేల జీతంతో ఏమి కాకుండా ఉన్నప్పుడు, మీకు సరిపోయినప్పుడు పదేళ్ళ తర్వాత కడుపు మంటమండి. అప్పుడు మీకు ఆ ముప్పై వేలు శాలరీ ఏమిటికి సరిపోవు. అప్పుడు మీకు ఆ కడుపులో మంట మండి పై ఖర్చులు అన్నీ ఎక్కొచ్చినప్పుడు అప్పుడు అర్థమవుతుంది మీకు. పెళ్ళాం పిల్లలు, అన్ని చదువులు, వాళ్ళవి ఖర్చులు అన్నీ. ఇప్పుడు ఈ వయసులో మీరు ఏం చేయకోకుండా ఆ వయసు అయిన తర్వాత అప్పుడు ఏం పీకుతారు? ఇప్పుడు సంపాదించే టైంలో సంపాదినప్పుడు అప్పుడు మీరు చేసేది ఏముండదు. ఎవడన్నా మీరు చేస్తామన్నా కానీ మీ పక్కవాడు ఇప్పుడేమి ఇదేమింటావు, ఇదేం చేస్తావు, పోదాంపా, ఇట్లాంటివన్నీ చూసినటివే, వాళ్ళు చెప్పినవి చూసింది, వీళ్ళు చెప్పినవి చూసినా కానీ మీ పక్కోడు గెలుపుతాడు. కానీ నీకు ఇప్పుడు అర్థం కాదు, ఓ పది సంవత్సరాలు పోయిన తర్వాత అర్థమవుతుంది. చాలామంది స్టూడెంటు టెన్త్ క్లాస్ పరీక్షలు అయిపోయినాక ఫెయిల్ అవుతామని కొంతమంది ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఉన్నారు. అలాంటి పిరికితనం ఉండకూడదు. రిజల్ట్ వచ్చిన తర్వాత పాస్ అవుతారు. పాస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అలా ఆత్మహత్య చేసుకునే వాళ్ళు. ఒకవేళ నువ్వు ఫెయిల్ అయినా ఏమవుతుంది? ఇంకో సంవత్సరం వేస్ట్ అవుతుంది. అంతేగాని నువ్వు ఆత్మహత్య చేసుకుంటే తీరదు. ఏమవుతుంది నువ్వు ఫెయిల్ అయితే? ఇంకో పారు రాసుకో, ఇంకో పారు కట్టుకొని రాసుకుంటావు. అంతేగాని ఇలా చేసేవాళ్ళు నువ్వేం చెప్తావు జనాలకు? ఒకవేళ ఫెయిల్ అయినా ఫెయిల్ అయినావా ఫెయిల్ అయినావా ఫెయిల్ అయినావా ఫెయిల్ అయినావా ఫెయిల్ అయినావా అని అడుగుతారు. అంతే. ఏముంది, నువ్వు ఇంట్రెస్ట్గా చదవలే, నేను ఫెయిల్ అయినా అని చెప్పు. లేదు నువ్వు బాగా కష్టపడి నేను బాగా కష్టపడి రాసినా కానీ ఏదో ఫెయిల్ అయినావు అనుకో, ఏదో ఒక సబ్జెక్ట్ పోయిందనుకో, ఏమవుతుంది? ఒక సంవత్సరం వేస్ట్ అవుతుంది అంతే. మీ తల్లిదండ్రులు ఉపాసం ఉండి చదివించి చేసి చివరికి మీరు ఇచ్చే మీ తల్లిదండ్రులకు ఇచ్చే గిఫ్ట్ ఇదే, చావుతోటి శవం గిఫ్ట్ ఇస్తావా? అలాంటివి చేయగరాదు. ఏమి కాదు, ఒక సంవత్సరం వేస్ట్ అయినా మళ్ళీ సంవత్సరం కా ఒక సంవత్సరం వేస్ట్ అవుతుంది అంటే. ఇంజనీరింగ్ బీటెక్ వాళ్ళలో చేసిన వాళ్ళు ఏమి ఆ చదువు అయిపోయిన తర్వాత వెంటనే జాబ్ వస్తుందా? వాళ్ళకేమి వెంటనే జాబ్ రాదు. ఒక సంవత్సరం, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు ఉండి బాగా జాబ్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు ఫెయిల్ అయితే విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడం మంచిది కాదు. ఇంకో పారి కట్టుకొని పాస్ అయ్యి వాళ్ళకి చూపించి జాబ్ తెచ్చుకొని చూపించు. అంతేగాని ఇట్లాంటివి ఇట్లాంటి వాటికి పాల్పడద్దండి. మీ తల్లిదండ్రులు మీ మీద చాలా ఆశలు ఎన్నో పెట్టుకుంటారు. అంతేగాని మీరు చివరికి ఆత్మహత్యకు దారి తీయకూడదు. దాన్ని పట్టుబట్టి సాధించి చూపించాల జనాలకి. అది.
ఫెయిల్ కాగానే టెన్షన్ పడతావు. టెన్షన్ ఇంకా పది మాటలు పడు, ఏమి కాదు, ఏమవుతుంది? అంత టెన్షన్ పడేవాడు చదువుకోకుండా ఎందుకు తిరిగినావు? నీకు ఇచ్చిండేది ఒకే ఒక జన్మ. ఆ జన్మలోన నువ్వు సాధించింది ఏమిటి? మరి విద్యార్థులకు ఇంత పిరికితనమా? అంతేగాని నువ్వు ఆత్మహత్య అంటే ఏమనుకుంటావు? ఆత్మహత్యకు దారి తీయకూడదు. ఈ ఒక్క జన్మలోన అది ఒకే ఒకటి మానవ జన్మ. ఆ మానవ జన్మలోన నువ్వు ఇంతకుముందు జన్మలో ఏమైనావో తెలియదు, మరి జన్మలో ఏం పుడతావో తెలియదు. ఈ ఒకే ఒక్కసారికి మానవ జన్మలో నువ్వు ఆత్మహత్య చేసుకుంటే మంచిది కాదు. అది నీ తల్లిదండ్రులకు మంచి గిఫ్ట్ ఇవ్వాల. అంతేగాని ఆత్మహత్య చేసుకొని వాళ్ళని శోభకు గురి చేసి ఫెయిల్ అయితే ఏం కాదు. ఇంకో పారి కట్టుకొని చదివి చూపించి నీ సత్తా ఏంటో నిరూపించు. మీరు క్లాసులో సరిగా పోరు. ఆ క్లాసుకి పోతే టీచర్ చెప్పింది సరిగా వినరు. టీచర్ చెప్తే మీరు వింటుంటే కూడా మీ పక్కవాడు రారా పోదాం రారా పోదామని బయటికి ఒకటే బాధ. బయటికి పోయి ఏం పొడిచేది ఉండదు, ఏం పీకుతారు మీరు? టీచర్ ముందర చెప్తుంటే వెనక్కి అల్లరి చేస్తుంటారు. అలా ఉంటే మీకు ఎట్లా పాస్ అవుతారు, ఎట్లా మార్కులు వస్తాయి? మీరు మంచి ఫ్రెండ్షిప్ జత పట్టండి. అంతేగాని గాలి తిరుగులు తిరిగేవాని వాళ్ళ జత పట్టి, ఇప్పుడు చాలామంది ఇంకా టెన్త్ క్లాస్ లోపల ఉన్న వాళ్ళే టెన్త్ క్లాస్ వచ్చేపాటికే అంతలోనే చాలామంది తాగుడు, తిరుగుడు ఇలాంటి గాలి గాలి తిరుగులు తిరిగే వాళ్ళ జత పట్టకండి. మీ అమ్మల మీ అమ్మ నాన్న వాళ్ళ కలను వాళ్ళు ఉపాసం ఉండి మూడు పూటలు అన్నం లేకుండా ఒక పూట తిని మీకు మూడు పూటలు అన్నం పెట్టి మిమ్మల్ని చదివిస్తే మీరు క్లాసులు ఎగరగొట్టి ఆ ఊర్లోన అక్కడ ఇక్కడ తిరుక్కుంటా తాక్కుంటా ఇలా చాలామందిని చూసినా నేను. ఎక్కువ శాతం నలుగురు జత అయ్యి ఈ మధ్యలో చిన్న చిన్న పిల్లలు కూడా టెన్త్ క్లాస్ లోపల ఉన్న వాళ్ళు, టెన్త్ క్లాస్ వాళ్ళు ఈ తినుడు తాగుడు ఎక్కువైపోయింది. ఈ తల్లిదండ్రుల లోపమేమి? మీ అసలు మీరు లక్షలు లక్షలు పెట్టి చదువు చదివించడం కాదు, మీరు మీ బాధ్యత అనేది ఒకటి తీసుకోవాలి. అంతేగాని వాళ్ళని ఊక ఇడిచిపెట్టి వాళ్ళు మీ మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు, ఏం కథ అని కొంచెం ఇంట్లోన గమనిస్తుంటే బాగుంటుంది. వాడిని ఊక అట్లా గాలికి ఇడిచిపెడితే వాడు గాలి తిరుగులు తిరిగి రేపు పొద్దున ఏమిటికి పనికి రాకుండా పోతాడు. టెన్త్ ఫెయిల్ అయ్యేపాటికి వాడు ఆ మంది అనే మాటలకి వాడు సగం చచ్చిపోతాడు. తీరా లాస్ట్కి కొంతమంది ఆత్మహత్యకు దారితీస్తుంది. అందుకోసమే లక్షలు లక్షలు పెట్టి చదివించడం కాదు, జీవిత పాఠాలు నేర్పించండి, పిల్లల మీద శ్రద్ధ చూపించండి.